Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో బెండకాయ ఎండు చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి బెండకాయలు, ఆనియన్స్, టమాటో, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, ఎండు కొబ్బరి పొడి, సాల్ట్, ఎండు చేపలు, చింతపండు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతుల పొడి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి ఎండు చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఆ కడాయిలోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు, ఒక రెండు ఆనియన్స్ కట్ చేసిన వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా ఉడికిన తర్వాత పసుపు, జీలకర్ర, మెంతుల పొడిని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన బెండకాయలని వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు బెండకాయలని మగ్గించుకోవాలి. బెండకాయలు ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పులుసు ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత పులుసుని చెక్ చేసుకొని చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కలను ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బెండకాయ ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఈ పులుసును ట్రై చేయండి. ఈ బెండకాయ ఎండు చేపల పులుసు మా అత్తమ్మ ఫేవరెట్ రెసిపీ అని చెప్పాలి. మా అత్తమ్మకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.